ఆ స్టేజ్ మీద కూర్చున్న ఆయన ఆత్రేయ అంట. అక్కడ పిలిచింది ఇద్దరు కవల పిల్లలు రామ లక్ష్మణులు అంట, ఇద్దరు ఒకలానే ఉన్నారు. వాళ్ళు అక్కడ ఆయన్ని గురువు గారిని పిలుచుకున్నారు. ఆయనకి అవతార్ బాబాజీ స్వయంగా కనిపిస్తాడంట అస్తమానం. కనిపించి అట్లా దాని గురించి అంతా వాళ్ళు స్పీచ్ ఇచ్చారు, ఆయన చెప్పారు వివరంగా. అయితే అది వింటూ ఫస్ట్ అసలు అతని గురించి ఏంటో తెలియాలి కదా అని ఆత్రేయ అంట జాబ్ చేసుకున్న ఆయనే చేస్తూ ఉంటే అవతార్ బాబాజీ కనిపించి కనిపిస్తూ ఉంటే అట్లా జాబ్ చేసుకుంటూ ఉంటే తర్వాత నువ్వు రిటైర్మెంట్ తీసేసుకున్నారంట. రిటైర్మెంట్ చేసుకుని ఆయనకు ఆయన్ని పిలిచారు. హిమాలయాలు కూడా రప్పించుకుంటారంట అవతార్ బాబాజీ. అంత గొప్ప అవతార్ బాబా శిష్యుడు కాబట్టి అతనితో ఫోటో దిగాలని దిగాను. ఆయన స్పూ స్పీచ్ ఇందాము, తర్వాత వాళ్ళందరూ హారతులు ఇచ్చారు, అవన్నీ చూద్దాం.
ఎక్కువ మాట్లాడారు స్వామి, మీరు క్షమించండి స్వామి, ఎందుకంటే ఉపాధ్యాయుని స్వామి అందుకు వస్తుంది, ఏదో మాట్లాడిన లోపలికి అంతర్గత ప్రేరణ వస్తుంది స్వామి, నేను తప్పు మాట్లాడితే క్షమించాలని చెప్పేసి మీ పాదపద్మాలకు మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను స్వామి.
శ్రీ రామారావు గారు, శ్రీ లక్ష్మణరావు గారు, జానకి రామారావు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ సతీమణి, వాళ్ళ స్నేహితులకి అందరికీ కూడా నా ఆశీస్సులు. కార్యక్రమానికి రావడం జరిగింది. రామారావు గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా తొందరగా రావడం జరిగింది. మొన్నే జర్మనీ ఆశీస్సులు. శుభమిత్రులారా అని చెప్పి నేను పలకను, నాకు ఇష్టం లేదు ఆ పదం. నారాయణ సేవ చెప్పండి, నారాయణ సేవ, అన్నప్రసాద వితరణ అని పదం వాడచ్చు.
గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజయ మనోహరాయ రామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రాననాయ ఖండజాతవాహనాయ అతులమంగళం. విమలరూపచిత్తకామితాయ శుభగమంగళం. రామదాస హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజయ మనోహరాయ మామకాభీష్టద మహితమంగళం. రామచంద్రాయ జనకరాజయ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మహితమంగళం మహితమంగళం మహితమంగళం. జై శ్రీ రామచంద్ర భగవాన్ की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పెట్టారు పైకి ఇక్కడే ఉన్నాయి. మూడు మూడు కిలోలు.
సహకారం అందించిన తబలా మీద సహకారం అందించిన శ్రీ నటరాజు గారికి.
పద్నాలుగో వాడిని. మగపిల్లల్లో నేను ఒక్కడినే మిగిలాను, ఆడపిల్లల్లో నలుగురు మిగిలారు మా అక్కయ్యలు. మిగతా అందరూ కూడా నాకే అరవై రెండేళ్ళు వచ్చాయి. చాలామంది దేహత్యాగం చేశారు. నాన్నగారి యొక్క ఆశీస్సులతో ఆకుండి సూర్యనారాయణ శాస్త్రి నా మొదటి గురువు. నా మొదటి గురువు నా తండ్రి గారు. తొంభై ఏళ్ళు ఎనభై తొమ్మిది ఏళ్ళు జీవించి ఆయన దేహత్యాగం చేశారు. అమ్మగారు కూడా అరవై ఐదేళ్ల వయసులో దేహత్యాగం చేశారు. మరి పద్నాలుగు మంది సంతానం. సో మొదటి గురువు నాన్నగారు, తర్వాత గురువు బాబాజీ మహాశయ. రెండు వేల పన్నెండు నుంచి నన్ను ఈ మార్గంలో నడిపిస్తున్నారు పూజ్య గురుదేవులు బాబాజీ మహాశయ. ఇప్పటికీ జీవిస్తున్న మహాగురువు బాబాజీ మహాశయ. క్రీస్తు పూర్వ నుంచి జీసస్ క్రైస్ట్ కూడా ఆయన దగ్గరికి వచ్చి క్రియాయోగాన్ని అభ్యసించాడని చెప్పి సాక్షాత్ యేసుక్రీస్తే, జీసస్ క్రైస్టే పేర్కొన్నారు. జీసస్ క్రైస్ట్ నివసించిన ముప్పై రెండు సంవత్సరాల్లో ఏడు సంవత్సరాలు హిమాలయ పర్వతాల్లో బాబాజీ మహాశయ గురుదేవుల దగ్గర గడిపాడని చెప్పేసి సాక్షాత్ జీసస్ క్రైస్టే పేర్కొన్నారు. బ-, బైబిల్లో ఒక అధ్యాయం కూడా ఉంది. నేను బైబిల్ని అధ్యయనం చేశాను, ఖురాన్ని అధ్యయనం చేశాను, అండ్ భగవద్గీతని కూడా అధ్యయనం చేశాను, రామాయణాన్ని, భాగవతాన్ని, భారతాన్ని కూడా. సో బాబాజీ మహాశయులు నా పూజ్య గురుదేవులు. ఆయన చాలామంది క్రియాయోగ బాబాజీ అంటారు.
బాబాజీ మహాశయులు క్రియాయోగం ఒక్కటే చెప్పడం కాదు, సాక్షాత్తు శ్రీకృష్ణ అవతారం. చెప్పండి, శ్రీకృష్ణుల అవతారం బాబాజీ మహాశయులు. గత రెండు వేల సంవత్సరాలు పయనించే శ్రీకృష్ణుడే బాబాజీ మహాశయులుగా అవతరించారు. ఆయన ఎంతోమంది శిష్యులు ఉన్నారు, కోట్ల మంది శిష్యులు ఉన్నారు. కొంతమందికి కర్మ మార్గము, కొంతమందికి జ్ఞాన మార్గము, కొంతమందికి ధ్యాన మార్గము ఉపదేశించారు. నన్ను ఆయన జ్ఞాన మార్గంలో ఎంచుకున్నారు. రెండు వేల పన్నెండులో ఆయనతో పరిచయం అయిన తర్వాత, సాక్షాత్ దర్శనం అయిన తర్వాత, తర్వాత కొన్ని వందల సార్లు ఆయన దర్శనం ఇచ్చారు. సాక్షాత్ మా ఇంట్లోనే ఉంటారు. సత్సంగ సభ్యులకి తెలుసు, మా ఇంటికి వచ్చిన వాళ్ళకి అందరికీ తెలుసు. రాగానే వాళ్ళకి బాబాజీ మహాశయుల ఆ ప్రెజెన్స్ అనేది అనుభూతి కలుగుతుంది, ఆ సువాసన వస్తూనే ఉంటుంది. శుభం, అది నాకు కలిగిన అదృష్టం. నా మొదటి గురువు మా తండ్రి గారు. రెండు వేల పన్నెండులో బాబాజీ మహాశయులు రైల్వే స్టేషన్లో, సంబల్పూర్ రైల్వే స్టేషన్లో ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చుంటే ఆయనంతట ఆయన వచ్చి పలకరించారు. టిట్లాగఢ్ టిట్లాగఢ్ జంక్షన్ అని చెప్పేసి మీకు రాయపూర్ వెళ్తుంటే టిట్లాగఢ్ జంక్షన్ అని చెప్పి ఒక స్టేషన్ వస్తుంది. అక్కడ అమ్మవారు కూడా ఉన్నారు, టిట్లాదేవి. అమ్మవారి పేరు టిట్లాదేవి, ఒరిస్సాకి సంబంధించిన అమ్మవారు. శుభం, ఏదైనా దుర్గా తల్లి. ఆయనంతటా ఆయనే నా దగ్గరకు వచ్చి పలకరించడం జరిగింది రెండు వేల పన్నెండు జూన్ పన్నెండవ తారీఖు. అది నా జీవితంలో ఒక మలుపు తిరిగింది నాకు. అంతకుముందు ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో సుఖాలు పడ్డాను, ఎన్నో పెద్ద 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 ఉద్యోగాలు చేశాను, భారతదేశం అంతా తిరిగాను, విదేశాలు కూడా తిరిగాను, ఆల్మోస్ట్ పదిహేను కంట్రీస్ తిరిగాను. ఎందుకో మరి ఆయన ఆయన ఎందుకో నేను ఎంచుకున్నాను. అప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. రెండు వేల పన్నెండులో ఆయన పరిచయం అయ్యాడు. రెండు వేల పదిహేనులో ఉద్యోగం మానేయి అన్నాడు. అప్పుడు నా వయసు ఇంక యాభై ఐదేళ్ళు, పిల్లల పెళ్ళిళ్ళు కూడా కాలేదు. మానేయి అన్నాడు, మానేశాను. లక్షా యాభై వేల రూపాయల జీతాన్ని వదులుకున్నాను.
శుభం. తర్వాత ఎప్పుడైతే జీతాన్ని వదులుకున్నానో ఆ తర్వాత నా జీవితంలో ఒక్క ప్రాబ్లం కూడా నేను ఎదురు నేను ఫేస్ చేయలేదు. అంతకుముందు వంద ప్రాబ్లమ్స్ ఎదురు చేశాను. ఇరవై లక్షల రూపాయలు కోల్పోయాను వ్యాపారం పెట్టి. మా బామ్మర్ది కూడా ఇవన్నీ తెలుసు. ఇవన్నీ రెండు వేల పన్నెండు అని పరిచయం అయిన తర్వాత నేను జీవితంలో ఏ రోజు కూడా డబ్బుకి ఇబ్బంది పడలేదు. ఆయన పడనివ్వడు. చెప్పండి, ఆయన పడనివ్వడు. ఇది ఇక్కడ ఉన్నాడు ఈయన దత్తాత్రేయుడు, ఇక్కడ ఉన్నారు బాబాజీ మహాశయ. ఆయనే, నా పేరు శ్రీనివాస శాస్త్రి, ఆకుండి మా ఇంటి పేరు శ్రీనివాస శాస్త్రి. ఆయన నా పేరును కూడా మార్చేశాడు బాబాజీ మహాశయ. శాస్త్రి ఆత్రేయ అని పెట్టాడు. నాది ఆత్రేయస గోత్రం. ఆయనకి ఎలా తెలుసో నాకు తెలియదు. మా నాన్నగారు పెట్టిన శ్రీనివాస శాస్త్రి ఓ శాస్త్రి ఉంచాడు, ఆత్రేయ అని చెప్పి కొత్తగా ఒక తోక తగిలించాడు. అప్పటి నుంచి శాస్త్రి ఆత్రేయ అనే పేరు అలవాటు అయిపోయింది. పుస్తకాల్లో అదే ఉంటుంది. మొన్న పబ్లిష్ అయిన పుస్తకాల్లో మా సత్సంగ సభ్యులు సద్గురు ఆత్రేయ అని చెప్పి మార్చారు. శుభం, సంతోషం. పేరులో ఏముంది చెప్పండి, పేరులో ఏముంది? ఎవరికి ఏం ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుచుకోండి, పర్వాలేదు. ఎనీవే, ఆ నందకం పుస్తకంలో నేను నా ఎక్స్పీరియన్సెస్ రాయడం జరిగింది. గురుదేవులతో పరిచయం ఎలా ఉంటుందో, అదిగో మేడం గారు ఫస్ట్లో కూర్చుని మేడం గారు బాబాజీ మహాశయుల భక్తురాలు, చాలాసార్లు వెళ్ళారు ఆవిడ బాబాజీ గుహలకి. వాళ్ళ భర్త గారు నాకు చాలా దగ్గర స్నేహితుడు, నేను శిష్యుడని చెప్పుకోను, నాకన్నా పెద్ద ఆయన కాబట్టి. మా నా కొడుక్కి, నా పిల్లలకి ఆయన గురువు గారు. ఓకే, నా పిల్లలకి నేను గురువుని కాను, ఆమె భర్త గురువు బాలకామేశ్వరరావు గారు, వడ్లమాని బాలకామేశ్వరరావు గారు. శుభం. అండ్ ఆమె కూడా బాబాజీ మహాశయుల భక్తురాలు. రమ్మన్నాను, వచ్చేసారు. మరి పాపం ఎంత శ్రమపడి వచ్చి ఉంటారు. సంతోషం తల్లి. శుభం. బాబాజీ ఆత్రేయాయ నమః. ఈ రకంగా నా జీవితం రెండు వేల పన్నెండు నుంచి మారిపోయింది.